ఆలయ వ్యవస్థ అంటే ఏమిటి, వీటన్నిటి మీదే సుమారు 12 సంవత్సరాలు ఒక వేదాన్ని అధ్యయనం చేయడానికి. ఇందాక మా యోగా గురూజీ ఆ చూయించిన ఆసనాలన్నీ మేము వేసేవాళ్ళం. ఆ వయసులో నేర్చుకుని మాకు ప్రొద్దుట 4 గంటలు లేపితే రాత్రి 9 గంటల వరకు మాకు ఒక క్రమశిక్షణ, ఒక టైం టేబుల్. ప్రొద్దుట లేవగానే 4 గంటల నుంచి కాలకృత్యాలు తీర్చుకొని కూర్చుంటే ప్రొద్దుపొద్దునే మాకంతా ఆవర్తి వేద పాఠాన్ని ఆవర్తి వేయించేటువంటి వారు. 5:30 దాకా, 5:30 నుంచి 6:30 దాకా ఒక గంట సేపు యోగా అభ్యాసం చేయించేటువంటి వారు. రకరకాలైనటువంటి, ఇందాక వారు మాట్లాడుతూ చెప్పారు, యోగా అంటే ఫిట్నెస్ కోసం చేసేటువంటిది కాదు, దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా యోగా చేయడం వల్ల కలిగేటువంటి యొక్క మొట్టమొదటి ఉపయోగం ఏమిటి అంటే ఏకాగ్రత చిత్తము కలుగుతుంది. అంటే మనస్సును కంట్రోల్ చేసేటువంటి యొక్క మొట్టమొదటి లాభం ఏంటంటే యోగా నేర్చుకోవడం. చాలా ఉంటాయి మనకు, కానీ మన మనస్సును ఏకాగ్రత, ఎందుకంటే పిల్లలకు కావాల్సింది ఏకాగ్రతే. చదువుల మీద అయినా ఆటల మీద అయినా ఏ పని చేసినా, పెద్దవాళ్ళైనా సరే ఒక పనిని చేసేటప్పుడు ఆ పని మీదే ఏకాగ్రత ఉండాలి. ఇవాళ ఇక్కడ ఇంతమంది పెద్దవాళ్ళు కూర్చున్నారు కదా, మీరు భోజనాలు చేసేటప్పుడు మీ ఏకాగ్రత దేని మీద ఉంటుందండి? నిజంగా చెప్పండి, గుండె మీద చేసుకోండి. ఏ టీవీ మీదనో తింటూ కూడా పక్కన ఫోన్ పెట్టుకొని ఫోన్ ఇలా ఇలా చూసుకుంటూ తింటున్నారు. ఇక్కడ తల్లులు ఉన్నారు ఇంతమంది, మీ భర్తలకు భోజనాలు పెడుతుంటే ఏం చూస్తూ భోజనాలు చేస్తున్నారో చెప్పొచ్చు వాళ్ళు. అంటే ఏకాగ్రత ముందర మన తల్లిదండ్రుల దగ్గరే లోపిస్తుంది, ఇంకా పిల్లలకేమొస్తుందండి? అసలు వాస్తవంగా వీళ్ళకి నేర్పాలి, కానీ శిక్షణా తరగతులు మన ఐక్యవేదిక పెద్దవాళ్ళకు కూడా పెట్టాలి. శిక్షణా తరగతులు అంటే అబ్బాయి మాకెందుకండి, మేము పెద్దవాళ్ళం అయిపోయాం కదా అనుకుంటారు. కనుక ఏకాగ్రత, ఏ పని చేస్తే ఆ పని మీదే. నేను గతంలో కూడా ఒక కథ చెప్పాను, మీకు అందరికీ గుర్తుందా? చిన్నారులు ఎంతమంది పాల్గొన్నారు పోయినసారి? ఏం కథ చెప్పాను మీకు నేను? అర్జునుడి కథ చెప్పానా? గుర్తుందా? ఎందుకు అర్జునుడు గొప్పవాడయ్యాడు? ఏకాగ్రత. అందరికీ నేర్పించాడు గురువు గారు విద్య. పరీక్ష పెట్టేటప్పుడు అడిగాడు ఆయన. ఏమడిగాడు? ఏం చేయమన్నాడు పరీక్ష పెట్టేటప్పుడు? చెట్టు మీద పక్షి ఉంది, ఆ పక్షి యొక్క బాణంతో దేన్ని కొట్టమని చెప్పాడు?
కన్ను కొట్టమన్నాడు. ఆ పక్షికి ఉన్నటువంటి ఒక కన్ను గుడ్డు మీద బాణం వేయమని చెప్పాడు. అందరికీ ఒకే రకం పరీక్ష. అందరినీ ఒక్కొక్కరిని ఒక్కరు పిలిచాడు. దుర్యోధను పిలిచాడు, ధర్మరాజుని పిలిచాడు, మిగతా వాళ్ళందరినీ పిలిచాడు. పిలిచి కొట్టండియా అన్నారు. ఏమడిగాడు ఆయన? ఆ అడగడంలోనే లాజిక్ ఉందండి. బాణం పట్టుకున్నారు అందరూ. పట్టుకోగానే ఏం చెప్పారు? చెట్టు కనపడుతుందా అని అడిగారు. ఏం చెప్పారు అందరూ? కనపడుతుంది అన్నారు. చెట్టు కొమ్మ కనపడుతుందా అని అడిగారు. కనపడుతుంది అన్నారు. ఆ చెట్టు కొమ్మ మీద పక్షి ఉందా అని అడిగారు. అంటే ఉంది అన్నారు. ఆ పక్షి కన్ను కొట్టు ఆ బాణంతో అని చెప్పాడు. కొట్టారు. తగిలిందా మిగతా వాళ్ళందరికీ? తగల్లా. అందరూ అయిపోయింది. అర్జున్ని పిలిచాడు. అర్జున, పక్షి గుడ్డును నువ్వు బాణంతో కొట్టాలి అన్నాడు. సరే గురువు గారు అన్నారు. చెట్టు కనపడుతుందా అని అడిగాడు. ఏం చెప్పాడు అర్జునుడు? కనపడటంలా. చెట్టు కొమ్మ కనపడుతుందా? పోనీ కనపడటం లేదు. ఆ కొమ్మ మీద పక్షి కనపడుతోందా? కనపడటం లేదు. ఆ చెట్టు మీద వాలి ఉన్న పక్షి గుడ్డు కనపడుతోందా? కనపడుతుంది గురువు గారు అని కొట్టాడు. కొట్టేశాడు. పై పక్షి గుడ్డు తగిలింది. అంటే ఇప్పుడు.